ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Anakapalle జిల్లా రాంబిల్లి మండలంలో విద్యార్థుల మిస్సింగ్ కలకలం రేపుతోంది. పాఠశాల నుంచి నిన్న ఆరుగురు పదో తరగతి విద్యార్థులు పారిపోయారు. వాళ్ళ ఆచూకీ ఇంకా లభించలేదు. విద్యార్థుల మిస్సింగ్ పై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం తమకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని మండిపడుతున్నారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు తల్లిదండ్రులు. రాంబిల్లి బీసీటీ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్నారు ఆరుగురు విద్యార్థులు. స్కూల్కొచ్చి నిన్న మధ్యాహ్నం నుంచి కనిపించకుండా పోయారు. బస్టాప్లోనూ రైల్వే స్టేషన్లోనూ సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు పోలీసులు.
చరిత్రలో గత ఇరవై ఎనిమిదేళ్లుగా లేదు ఈ మిస్సింగ్ అనేది జరిగింది. ఉదయం అంతా క్లాసుల్లోనే విద్యార్థులు కూర్చున్నారు. ఆ విద్యార్థులు కూర్చున్న తర్వాత లంచ్ బ్రేక్ వచ్చి వాళ్ళు భోజనానంతరం వాళ్ళు మిస్ అయ్యారండి. ఆ విషయం మాకు కొద్దిగా ఆలస్యంగా వారిని వారు గోడ దూకి వెళ్ళటం అనేది చూసామని విద్యార్థులు ఆలస్యంగా చెప్పటం, వాళ్ళని వెతకటానికి ఉపాధ్యాయులు కూడా వెళ్లారు. ఉపాధ్యాయులు తర్వాత ఒక రూట్లో అచ్యుతాపురం ఒకరు, యలమంచిలి రూట్లో ఒకరు వెళ్ళడం జరిగింది. అప్పటికి కూడా వాళ్ళు కనుక్కోవడం జరగలేదు. తదుపరి తల్లిదండ్రులకి వెంటనే మేము సమాచారం తెలియచేసాం, ఒకరికి ఒకరికి చొప్పున అందరికీ తెలియచేసిన తర్వాతను ఇళ్లకి చేరి ఉంటారని ఆలోచనతో మేము కొంత సమయం చూసిన తర్వాత మేము పోలీస్ వారితో స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అనకాపల్లి రైల్వే స్టేషన్ ద్వారా వాళ్ళు ఆరుగురు కూడా వెనక నుండి నడిచి వెళ్ళడం అనేది తీసి ఉన్నటువంటి ఫుటేజ్ చూసాము.
పేరు హేమతేజ అండి. ఈ సంవత్సరం టెన్త్కి వచ్చాడు. నిన్న ఒంటి గంట నుంచి కనిపించట్లేదంట. ఈ రోజు మార్నింగ్ ఆరు గంటల వరకు నేను ఎక్కడో స్టేటస్ చూసుకొని బ్రాండెక్స్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇంతవరకు కూడా నాకు ఇన్ఫర్మేషన్ అసలు ప్రిన్సిపల్కి బయటికి రాలేదు. మరి ఆయన ఎతికిస్తున్నారన్నారు, ఉన్నారో ఎక్కడున్నారో ఏటో కూడా తెలియలేదు. ఎవరో వచ్చి చెప్తే కానీ మాకు తెలియదండి. మరి ఈ ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు మరి నాకు తెలియట్లేదు అసలు. కనీసం ఇప్పటికైనా వచ్చి ఆయన చెప్పాలి కదా, అమ్మ మేము ఎతికించాం, ఇది ఎలా ఉంది, ఇక్కడ ఇంత ఇంత ట్రై చేసామని కూడా ఆయన ఏం చెప్పలేదు మాకు.
ప్రిన్సిపల్ గారు ఏమంటున్నారు?
ఆయన ఏరి ప్రిన్సిపల్ ఎవరో కూడా తెలియదు, రాలేదు ఆయన బయటికి ఇక్కడికి రాలేదు.
బయటికి రాలేదా?